Hi viewers, నేను మీ doctor G Sirisha. Pregnant mothers ఉన్నప్పుడు ఒక్కొక్కసారి వాళ్ళు డెంటల్ ప్రాబ్లం బారిన పడే అవకాశాలు ఉంటాయి. అలాంటప్పుడు డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళొచ్చా, వాళ్ళు ఇచ్చే ట్రీట్మెంట్ తీసుకోవచ్చా అని చెప్పి కొంతమంది పేషెంట్స్ డౌట్ అడిగారండి. సో ప్రెగ్నెన్సీలో ఏంటంటే డెంటల్ ప్రాబ్లము అనేది వచ్చే అవకాశం ఎక్కువగా ఉండొచ్చు. ఎందుకంటే హార్మోన్ చేంజెస్ అనేది మీ ఓరల్ మౌత్ని కొంచెం డ్రైనెస్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల తొందరగా డెంటల్ హైజీన్ అనేది అఫెక్ట్ అయ్యే రిస్క్ ఉంటుంది. అందుకు ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు అమెరికన్ డెంటల్ అసోసియేషన్ ఏం చెప్పిందంటే రెగ్యులర్గా మీరు ఓరల్ హెల్త్కి చెకప్ అనేది చేసుకోవడం చాలా అవసరం. సో ఒకవేళ ఏదైనా పిప్పి పన్ను లేదా ఏదైనా ఇన్ఫెక్షను, ఒక్కొక్కసారి క్యావిటీస్ ఇలాంటివి ఫామ్ అయినప్పుడు ఆ బ్యాక్టీరియా మీ బ్లడ్లో కలిసి అక్కడ నుంచి యూట్రస్కి కూడా వెళ్ళి తొందరగానే ప్రీటర్మ్ డెలివరీని ఇండ్యూస్ చేసే ప్రమాదం ఉంది. అలాగే లో బర్త్ వెయిట్ లేదు ఇలా తొందరగా డెలివరీ అయితే ఆ బేబీకి కూడా ఈ ఇన్ఫెక్షన్ అనేది స్ప్రెడ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఓరల్ హైజీన్ అంటే మీ ఓరల్ హెల్త్ అనేది మెయింటైన్ చేయడం ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు చాలా అవసరం. అలాంటప్పుడు ఏదైనా ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక్కొక్కసారి ఎక్స్రే తీయమని చెప్తూ ఉంటారు. సో ఈ ఎక్స్రే కూడా చాలా తక్కువ రేడియేషన్, మినిమల్ రేడియేషన్ ఉంటుంది. అది మీ పొట్టకు ఒక అబ్డామిన్ షీల్డ్ అనేది అడ్డం పెట్టి ఎక్స్రే తీసుకుంటారు. అలాగే ఏదైనా ట్రీట్మెంట్ చేయాల్సి వచ్చినప్పుడు లోకల్గా మత్తు ఇస్తారు, అది కూడా ప్రెగ్నెన్సీలో సేఫ్గానే ఉంటుంది. అలాగే కొన్ని మెడిసిన్స్ కూడా ప్రిస్క్రైబ్ చేయవచ్చు. సో ప్రెగ్నెన్సీలో మీకు సూట్ అయ్యే safe antibiotic, safe pain killers అనేది డాక్టర్ మీకు సూచిస్తారు. కాబట్టి ఎటువంటి టెన్షన్ లేకుండా ఏదైనా మనకి డెంటల్ ప్రాబ్లం వచ్చినప్పుడు డెంటిస్ట్ దగ్గర తప్పనిసరిగా వెళ్ళాలి. మరి డెంటల్ ప్రాబ్లం రాకుండా ఎలాంటి కేర్ తీసుకోవాలి మనం? డైలీ టూ టైమ్స్ బ్రషింగ్ అనేది చాలా అవసరం. అలాగే ఏదైనా మీకు ఫస్ట్ త్రీ మంత్స్లో ఏంటి వామిటింగ్స్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అప్పుడు యాసిడ్స్ అనేది మీ ఎనామిల్ని డ్యామేజ్ చేసే రిస్క్ ఉంటుంది. కాబట్టి కప్పన్ తప్పనిసరిగా వాంతులు అయిన తర్వాత మీరు వాటర్తోని మౌత్ రిన్స్ చేసుకోండి. ఎటువంటి చిన్న ప్రాబ్లం, డెంటల్ ప్రాబ్లం ఉన్నా తప్పనిసరిగా మీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకున్నట్టయితే ఇలాంటి ప్రెగ్నెన్సీలో వచ్చే కాంప్లికేషన్ బారిన పడకుండా మిమ్మల్ని మీరు జాగ్రత్తగా కాపాడుకోవచ్చు. Thank you.